ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త అల్లు అర్జున్ కి ప్రమాదం, ఆమె కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అదే అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు వస్తూనే ఉంటాయి, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్, మరింతమందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంకా వివరాలకు వెళ్ళిపోదాం. అయితే ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా పుష్ప టూ మీనియా సినిమా కొనసాగుతుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ విడుదల గురువారమే అయినప్పటికీ Telangana సహా చాలా ప్రాంతాల్లో బుధవారం రాత్రి నుంచే బెనిఫిట్ షోలు వేస్తున్నారు. దీంతో పెద్ద ఎత్తున అభిమానులు సినిమా చూసేందుకు తరలి వెళ్లారు. థియేటర్ల వద్ద భారీ ఫ్లెక్సీలు, బ్యానర్లు కట్టడంతో పాటు టపాసులు పేల్చి సంబరాలు చేస్తున్నారు. అయితే ఈ సంబరాల్లో విషాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నగరం ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సంధ్యా థియేటర్లో పుష్ప టూ చిత్ర ప్రదర్శన బుధవారం రాత్రి ఉండటంతో పెద్ద ఎత్తున అభిమానులు అక్కడకు చేరుకున్నారు. మరోవైపు అభిమాన నటుడు నాగార్జున అల్లు అర్జున్ వస్తున్నారని తెలిసి భారీ సంఖ్యలో అభిమానులు థియేటర్ వద్దకు చేరుకున్నారు. అభిమానులతో కలిసి సినిమా చూసేందుకు వచ్చిన అల్లు అర్జున్ను చూడటానికి ఫ్యాన్స్ ఎగబడ్డారు. దీంతో అక్కడ ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. ఈ క్రమంలో రంగంలోకి దిగిన పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేశారు. ఈ క్రమంలో జరిగిన తోపులాటలో ఓ మహిళ, ఓ బాలుడు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. వెంటనే బాలుడికి పోలీసులు సిపిఆర్ కూడా చేశారు. అయినప్పటికీ ఫలితం లేకపోవడంతో మహిళతో పాటు బాలుడిని సమీపంలో ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రేవతి అనే ముప్పై ఐదు ఏళ్ల మహిళ ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఆ బాలుడి పరిస్థితి కూడా విషమంగా ఉందని సమాచారం. అయితే స్పృహ కోల్పోయిన బాలుడు రేవతి కుమారుడు శ్రీతేజ్గా గుర్తించారు. ఎంతో ఆనందంగా అభిమాన నటుడి సినిమాను చూసేందుకు దిల్సుఖ్ నగర్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ వచ్చిన వారు చివరకు ప్రాణాల మీదకు తీసుకు తెచ్చుకోవడం అక్కడున్న వారిని కలిచివేసింది. వారి కుటుంబంలో అయితే ఇద్దరు కోల్పోయారు. వాళ్ళ హస్బెండ్ అయితే ఇక ఏడుస్తూనే ఉన్నారు. ఎంతైనా బాధనే కదా ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, thanks.